1999వ సంవత్సరం ఇండియా కార్గిల్లో ఒక పెద్ద యుద్ధం జరుగుతోంది. ఇది చాలా కష్టమైన యుద్ధం. పాక్ సోల్జర్స్ పక్కా హిల్ టాప్స్ మీద స్ట్రాంగ్ గా ఉన్నారు. ఇండియన్ సేనా సోల్జర్స్ హిల్ క్లైంబ్ చేసి వాళ్ళని ఫైట్ చేసి గెలవాలి. ఈ యుద్ధంకి నియర్లీ 3 మంత్స్ టైం పట్టింది. మన ఆ యుద్ధంలో గెలిచాం. కానీ ఈ విజయం తరువాత ఒక షాకింగ్ ట్రూత్ సమాధానం దొరికింది. ఇండియా యుద్ధం ఫైట్ చేయడానికి వేరే దేశాల మీద డిపెండెంట్ గా ఉంది అని తెలిసింది. ఈ మ్యాటర్ గురించి జనరల్ విపి మాలిక్, యుద్ధం సమయంలో ఆర్మీ చీఫ్ గా ఉన్నవారు, రీసెంట్ గా డీటెయిల్డ్ ఇంటర్వ్యూలో చెప్పారు. వాళ్ళు చెప్పినట్టు మన సమస్య ఎక్కడ అంటే western countries led by USA ఒక చెక్ పాయింట్ లాగా ఉంది. మనకి అవసరమైన సామాగ్రి ఇంపోర్ట్ చేయలేదంట ఆ టైంలో. రష్యా, సౌత్ ఆఫ్రికా నుండి కూడా సప్లైస్ అవుట్డేటెడ్ లేకపోతే ఇన్ఎక్వేడేటెడ్ గా వచ్చాయి. 1990లో స్పేర్ పార్ట్స్ షార్టేజ్ వల్ల మన బౌ ఫోర్స్ గన్స్ కూడా యూజ్ చేయలేకపోయాయి. ఇమాజిన్ చేయండి, మీరు యుద్ధం టైంలో ఉన్నారు, కానీ మీకు ఇంపార్టెంట్ వెపన్స్ వేరే కంట్రీస్ నుండి వచ్చేవి. వాటిలోని కొన్ని కంట్రీస్ మీకు అసలు అలైస్ కూడా కావు. ఇలా వర్క్ చేయడం అనేది ఆస్పైరింగ్ సూపర్ పవర్ కి సాధ్యం కాదు. ఇప్పుడు వరల్డ్ చాలా ఫాస్ట్ గా మారుతుంది. పర్మనెంట్ ఫ్రెండ్స్ అంటూ లేవు ఈ జియో పాలిటిక్స్ లో. కాబట్టి మన డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ కోసం సెల్ఫ్ డిపెండెంట్ అవ్వాలి అని అర్థం. కానీ ఈ ఆలోచన చాలా సమయం ఇగ్నోర్ చేసేది. జస్ట్ లాస్ట్ 10 ఇయర్స్ లో ఇండియా సీరియస్ గా సెల్ఫ్ రిలయంట్ అవ్వదామని స్టార్ట్ చేసేది. మన డిఫెన్స్ ప్రొడక్షన్ 174% గ్రోత్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ లోనే. ఇక మన ఇంపోర్ట్ డిపెండెన్సీ 65% నుండి 65% సెల్ఫ్ రిలయంట్ అయింది. మరియు ఇప్పుడు ఇండియన్ వెపన్స్ ఎక్స్పోర్ట్స్ చేస్తుంది 100 కంట్రీస్ కి. డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ కూడా 34 టైమ్స్ గ్రోత్ చేసాయి లాస్ట్ డెకేడ్ లో. ఇక ఈ వీడియోలో మనం చూద్దాం ఇండియా ఎలా డిపెండెన్సీ నుండి ఎక్స్పోర్ట్ కంట్రీ అయ్యిందో, స్టార్ట్అప్ అండ్ ప్రైవేట్ సెక్టర్ ఎలా హెల్ప్ చేశాయో. ఫ్రీడమ్ తరువాత ఇండియా డిఫెన్స్ కి యూకే మీద చాలా డిపెండ్ అయ్యింది. బ్రిటిష్ ఎరాలో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్ ఎస్టాబ్లిషెస్ అయ్యాయి. Rifles, ammunition, uniform, spare parts లాంటి బేసిక్ ఐటమ్స్ తయారు చేయొచ్చు ఆ ఫ్యాక్టరీస్ లో. కానీ హెవీ వెపన్స్ కోసం యూకే నుండి రెడీమేడ్ రావడం జరుగుతుంది. అలాంటి ఫ్రాన్స్ లాంటి అలైడ్ కంట్రీస్ నుండి. 1962లో ఇండియా చైనా వార్లో మన వెపన్స్ అవుట్డేటెడ్ గా ఉన్నాయి. Lee Enfield 303 rifle Second World War era weapon ఎప్పటిదో. చైనా ఏమో semi auto, full auto machine guns తో వస్తుంది. హై ఆల్టిట్యూడ్ లో, ఫ్రీజింగ్ కండిషన్స్ లో మన వెపన్స్ మంచిగా పర్ఫామ్ చేయలేకపోవడం వల్ల ఈ వార్ లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాం. వార్ తర్వాత గవర్నమెంట్ డిఫెన్స్ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ అంటే డిడిపిని స్టార్ట్ చేసింది. Aim self reliant, self sufficient defence production base ని క్రియేట్ చేయడం. పిఎస్యూస్ లైక్ హెచ్ఏఎల్, బిఏఎల్ కి బడ్జెట్ పెంచడం, ఇండిజినియస్ వెపన్స్ తయారు చేయడం కోసం ఆర్డర్స్ ఇవ్వడం స్టార్ట్ అయ్యింది. కానీ ఎక్స్పెక్టెడ్ ప్రోగ్రెస్ ఏమీ రాలేదు. ప్రైవేట్ సెక్టర్ రోల్ కూడా చాలా తక్కువ ఉంది. గవర్నమెంట్ ఫండింగ్ పిఎస్యూస్ కి మాత్రమే ఇవ్వడం వల్ల కాంపిటీషన్ అండ్ ఇన్నోవేషన్ లేకపోయాయి. 1960s to 1970s లో లైసెన్స్ రాజ్ వల్ల బ్యూరోక్రాటిక్ హర్డిల్స్ చాలా ఉన్నాయి. ఆర్మీ, గవర్నమెంట్, పిఎస్యూస్ మధ్య కోఆర్డినేషన్ తక్కువ.
R&Dకి బడ్జెట్ కూడా తక్కువ. 1965, 1971 వార్స్ జరిగాయి. సెల్ఫ్ రిలయన్స్ కి ఫోకస్ చేయడానికి ఛాన్స్ కూడా దొరకలేదు. 1960 నుంచి 1989 వరకు ఇంపోర్టెడ్ వెపన్స్ మీదే డిపెండెన్స్ 10 టైమ్స్ పెరిగింది మనకి. 1992లో నెక్స్ట్ బిగ్ స్టెప్ తీసుకున్నాం. సోవియట్ యూనియన్ కొలాప్స్ అయ్యింది. India new defence procurement strategy కావాలి. పిఎం నరసింహారావు గారు ఏపీజే అబ్దుల్ కలాం ని సెల్ఫ్ రిలయన్స్ కమిటీకి అపాయింట్ చేశాడు. ఇండియా 70% డిఫెన్స్ రిక్వైర్మెంట్స్ ఇంపోర్ట్ చేస్తుంది, 30% మాత్రమే లోకల్. అవి కమిటీ మెయిన్ టార్గెట్ ఏంటి అంటే 30% నుండి 70% ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేయడం వన్ డికేడ్ లో టార్గెట్ సెట్ చేసాం. కానీ గవర్నమెంట్ లెవెల్లో బిగ్ పాలసీ చేంజెస్ లేవు. డిఫెన్స్ ఇంపోర్ట్స్ పెరుగుతాయి. 2013 పీక్ కి వెళ్ళింది. 2010లో India world's largest importer of defence equipments అయ్యింది. Billions of dollars outflow. Local industry చాలా స్ట్రగుల్ చేస్తుంది. ఇక 2014లో గవర్నమెంట్ చేంజ్ అయింది. న్యూ విజన్స్, బిగ్ గోల్స్ తో make in India scheme start చేశారు. కంపెనీస్ ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్, అసెంబ్లింగ్ ప్రమోట్ చేయడం కోసం ఆత్మ నిర్భర్ భారత్ స్కీమ్ కూడా జరిగింది. ఇండియా సెల్ఫ్ రిలయన్స్ కి ఇది ఒక పెద్ద బిగ్ పుష్ లాంటిది. వరల్డ్ డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్ ప్రొసీజర్ అంటే డిపిపి, దీన్ని కంప్లీట్ గా చేంజ్ చేశారు. న్యూ కేటగిరీ లాగా Buy Indian Indigenously Design, Developed and Manufacture అంటే ఐడిడిఎం ఇంట్రడ్యూస్ చేశారు. మిలిటరీకి ఇండియన్ కంపెనీ ఉంటే ఆ కంపెనీ నుంచి మాత్రమే పర్చేస్ చేయాలి. పాజిటివ్ ఇండిజినైజేషన్ లిస్ట్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు. Hundreds of products imports ban పెట్టడం స్టార్ట్ చేశారు ఆఫ్టర్ డెడ్ లైన్స్ ద్వారా. లిస్ట్ లో సింపుల్ కాంపోనెంట్స్ నుండి కాంప్లెక్స్ సిస్టమ్స్ వరకు artillery guns, light combat helicopters అన్ని ఉన్నాయి. టోటల్ 5500 ప్రొడక్ట్స్ లిస్ట్ లో పెట్టారు. 3000 ప్లస్ ప్రొడక్ట్స్ ఇండియాలో తయారవుతున్నాయి. ఎఫ్డిఐ రూల్స్ లిబరలైజ్ చేశారు. డిఫెన్స్ సెక్టర్ లో 49% నుండి 74% ఎఫ్డిఐ లిమిట్ పెంచింది న్యూ డిఫెన్స్ ఇండస్ట్రియల్ లైసెన్స్ కి. అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ తో కంపెనీస్ కి 100% ఎఫ్డిఐ కూడా అలౌ చేశారు. పర్పస్ మనీ, టెక్నాలజీ, ఎక్స్పర్టైజ్ ఇండియాకి రావడం. పాలసీ చేంజెస్ వల్ల డిఫెన్స్ ప్రొడక్షన్ చాలా పెరిగింది. 2015లో 46,429 కోట్ల రూపాయల ప్రొడక్షన్ ఉన్నది. 2025కి 1.46 lakh crore rupees కి పెరిగింది. అంటే 217% growth. India advanced weapons తయారు చేసింది. Light combat aircraft Tejas, battle tank Arjun, surface to air missile Akash, multi barrel rocket launcher Pinaka, indigenous aircraft carrier INS Vikrant. Local production share 65%, import dependency నుండి 65% సెల్ఫ్ రిలయంట్ అయింది. ఏపీజే అబ్దుల్ కలాం డ్రీమ్ కూడా రియాలిటీకి వెళ్తుంది. ఇండియా వెపన్స్ మాత్రమే తయారు చేసేది కాదు, ఇప్పుడు 100% కంట్రీస్ కి ఎక్స్పోర్ట్ కూడా చేస్తుంది. డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ 2014లో 636 కోట్ల రూపాయల నుండి 2024కి 23,622 కోట్ల రూపాయలకి పెరిగింది. అంటే 34 టైమ్స్ గ్రోత్. టార్గెట్ 2029కి 50,000 కోట్ల రూపాయలు అవ్వాలని. ఈ చేంజెస్ డిఫెన్స్ పిఎస్యూస్ మాత్రమే చేయలేదు. 60% ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ సెక్టర్ నుంచి వచ్చాయి. స్టార్టప్స్ యాక్టివ్ రోల్ ప్లే చేసి ఇన్నోవేషన్స్ చేశాయి. Drones, military transport vehicles, autonomous systems, artillery defence systems లో స్టార్టప్స్ వర్క్ చేస్తున్నాయి. Make in India scheme defence sector private player కి డోర్ ఓపెన్ చేసింది. కీ పాలసీస్ ఏంటంటే ఇన్నోవేషన్స్ ఫర్ డిఫెన్స్ ఎక్సలెన్స్, ఐడిఈఎక్స్. దీన్ని armed forces or PSUs problem face చేస్తే ఐడిఈఎక్స్ కి ఇష్యూస్ చేయాలి. ఐడిఈఎక్స్ స్టార్టప్స్ కి ఛాలెంజ్ ప్రెజెంట్ చేస్తుంది. స్టార్టప్స్ ఏమో సాల్వ్ చేయాలి. ఐడిఎక్స్ గ్రాంట్స్ ఇస్తుంది. 1.5 క్రోర్ నుండి 10 క్రోర్స్, ఇంపార్టెంట్ టెక్ కి 24 క్రోర్స్ ఇస్తుంది. ఓవర్ 500 ప్రాబ్లమ్ స్టేట్మెంట్ లాంచ్ అయ్యాయి. 600+ స్టార్టప్స్ వర్క్ చేస్తున్నాయి. Chennai based Big Bang Boom Solutions, anti drone systems, advanced body armour, IDEX 1.5 crore grant 2019లో ఇచ్చింది ఈ కంపెనీకి. ఇప్పుడు క్రోర్స్ ఆఫ్ ఆర్డర్స్ వచ్చేసాయి ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ నుంచి. బెంగళూరు based KNU lab, quantum communication tech. దీనికి ఐడిఎక్స్ గ్రాంట్ 2019లో 20 మిలియన్స్ రైజ్ చేశారు. ఇండియన్ ఆర్మీతో క్వాంటమ్ సేఫ్ సొల్యూషన్ డీల్ చేస్తుంది. ఇంకా చాలా స్టార్టప్స్ ఉన్నాయి. వీడియో సపరేట్ చేయడం కూడా కన్సిడర్ చేయండి. ఇండియా ఇంపోర్ట్ డిపెండెంట్ దేశం నుండి సెల్ఫ్ రిలయంట్ దేశంకి జర్నీ చాలా ఇన్స్పైరింగ్ అయింది. నెక్స్ట్ గోల్ ఏంటి అంటే డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ ఇంక్రీజ్ చేయడం. ఇండియా టాప్ 25 defence exporters list లో ఉంది. కానీ టాప్ 3 కంట్రీస్ తో కంపేర్ చేస్తే చాలా దూరం ఉంది. స్టార్టప్ కి ఎక్స్పోర్ట్ మార్కెట్ ని టార్గెట్ చేసి వరల్డ్ కోసం బిల్డ్ చేయాలి. ఇందులో మీ ఒపీనియన్స్, టేక్ అవేస్ కమెంట్స్ లో రాయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.